ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్నాం. నేను ఒక స్పెషల్ పర్సన్ ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను. తన పేరు ఏలూరి ప్రశాంతి. కానీ తను చేసేటువంటి పనులు మాత్రం అవి చూస్తే ఏ జన్మ పుణ్యమో, లేకపోతే ఏ జన్మ సుకృతమో, లేదా దైవాంశ సంభూతురాలా, దైవ కార్యక్రమాలు ఇంతగా ఎలా చేయగలుగుతుంది అనే ఆశ్చర్యం కలుగుతుంది. నూట ఎనిమిది కలశాలతోటి పాలాభిషేకం చేయించి అనేక మంది భక్తులను అందులో ఇన్వాల్వ్ చేసి అమ్మవారు ఆమె పిలవగానే వచ్చేస్తూ ఆమె ఏమి కోరుకుంటే అది ఇస్తూ ఇంత చిన్న వయసులో ఇంత భక్తి పారవస్యంతో, మనకు తెలుసు ఆ ఏజ్ లో అమ్మాయిలందరూ ఎలా ఉంటారు, అన్ని ఎంజాయ్ చేయాలని, బయట తిరగాలని, పబ్బులకి వెళ్ళాలని, జాబ్స్ చేయాలని, తెచ్చిన డబ్బుని ఖర్చు పెట్టుకోవాలని, ఇలా రకరకాల ఆలోచనలతో ఉంటారు ఇవాళ రేపంతా కూడా. బట్ అందుకు పూర్తి భిన్నమైనటువంటి ఒక అమ్మాయి ఈ అమ్మాయి.